కోడుమూరు నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా నివాళి. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనంతరత్నం పూలమాలలతో నివాళులు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనంతరత్నం ఈ సందర్భంగా మాట్లాడుతూ, మరణించి అరవై తొమ్మిదేళ్లు గడిచినా ప్రజలందరి దేవుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి ఒక్కరి మనసుల్లో చెరగని ముద్ర వేశారన్నారు. సమాజంలోని పేదలు, బడుగు, బలహీన వర్గాలకు నేడు న్యాయం జరుగుతుందంటే అందుకు కారణం బాబాసాహెబ్ అంబేద్కరేనని, అణగారిన వర్గాల స్వరం బలంగా వినిపిస్తుందంటే అందుకు కారణం కూడా అంబేద్కర్ అని, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల వారికి రక్షణ లభించడం వెనుక ఆయన చేసిన కృషి ఎనలేనిదని, సమాజంలో పేద అణగారిన వర్గాలకు గౌరవం దక్కేలా చేయటంలో రాజ్యాంగం పాత్ర అమోఘమని, అంతేకాకుండా పేద వర్గాల్లో సాంఘిక, రాజకీయ, విద్యా చైతన్యాలను రగిలించిన స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఎందరో దళిత నాయకులు, బీసీ నాయకులు రాజ్యాంగ పదవుల్లో గౌరవంగా నిలుచున్నా, కోట్లాది మంది ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నా అది ఆ మహనీయుడు పెట్టిన భిక్ష అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు Mahendra Naidu, I N T U C Kurnool city president Pratap, Kurnool మండల అధ్యక్షురాలు బొగ్గుల హైమావతి, డాక్టర్ సుభాన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాలిక్, సదానందం, డబ్ల్యూ సత్యరాజు, సుబ్రహ్మణ్యం గుప్తా, అత్తా అలీ మొదలగు వారు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ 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 డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన యువ యుగ పురుషుడు. ఈ యుగాంతం ఉన్నంత వరకు ఆయన పేరు చిరస్థాయిగా నిలబడిపోయే యుగ పురుషుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు మరి ఈ భారత రాజ్యాంగాన్ని మరి కొల్లగొట్టే విధంగా, భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా బీజేపీ పార్టీ పరిపాలిస్తుంది. ఖబర్దార్ బీజేపీ పార్టీ నాయకులారా, మీకు చెప్తున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు తూట్లు పొడిస్తే సహించేది లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అలాగే లాస్ట్ టైము మరి అమిత్ షా గారు, ఈ దేశ హోంశాఖ మంత్రి గారు, మరి ప్రతి ఒక్కరూ మరి ఫ్యాషన్గా జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటున్నారు. మరి ఇది పద్ధతి కాదు మరి చెప్పి అని చెప్పడం జరిగింది. అయ్యా అమిత్ షా గారు, నీవు ఒక ఎంపీగా మరి ఒక హోంశాఖ మంత్రిగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నీవు మరి ఈరోజు పార్లమెంట్లో ఉన్నావు. మరి ఈ భారత రాజ్యాంగం రచించిన బిఆర్ అంబేద్కర్ గారిని విమర్శిస్తే మాత్రం మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ వాదులు ఐఎన్టీయూసీ ప్రతాప్ కావచ్చు, మరి యూత్ కాంగ్రెస్ మహేందర్ నాయుడు కావచ్చు, మరి అలాగే సదానందం గారు కావచ్చు, మాలిక్ భాయ్ గారు కావచ్చు, సత్యనారాయణ కావచ్చు, మరి డాక్టరు ఐదు రూపాయల డాక్టరు మరి డాక్టర్ సుభాన్ గారు కావచ్చు, అలాగే కల్లూరు కర్నూలు మండల అధ్యక్షులు హైమాతి గారు కావచ్చు, మరి ఆమె కావచ్చు, మరి అలాగే మన మాధవ స్వామి గారు కావచ్చు, మరి ప్రతి ఒక్కరూ ఇక్కడ విచ్చేసి దేవుడి మాదిరిగా పూజ చేసి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. జై భీమ్, జై భీమ్.